మావోయిస్ట్ లెటర్ అని చెప్పేసి కొంతమంది 2 వీక్స్ బ్యాక్ మన ఊర్లో కూడా రవి గుప్తా ఆయన ఇంటి పైన కూడా అంటించడం జరిగింది. అది ఫేక్ లెటర్ అని చెప్పి మాకు తెలుసు. ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరిగింది. వా ముగ్గురిని రిమాండ్లో కూడా తీసుకున్నారు. వీళ్ళు ముగ్గురు టీఆర్ఎస్ కార్యకర్తలు. ఒక ఆయననేమో మర్డర్ కేసు ఇన్వాల్వ్ అయ్యి జైలు పోయి వచ్చిన ఆయన, ఆయన పేరు రఫీక్. అయితే వాళ్ళ రిమాండ్కి వెళ్ళినారు. రిమాండ్కి వెళ్ళిన తర్వాత నిన్న ఒక రిజిస్టర్డ్ పోస్ట్ మా ఇంటికి వచ్చింది మొన్న. అయితే నిన్న నేను ఓపెన్ చేసి చూస్తే దాంట్లో మీరు ఆ ముగ్గురిని జైలు పంపించినారు. అంటే నేనేం జైలు పంపించలేదు నిన్న. వాళ్ళ లెటర్ పెట్టింది కాబట్టి ఎక్కడైతే లెటర్ ప్రింట్ అయిందో ఆధారాలు దొరికినాయి కాబట్టి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు ఎక్కడ ప్రింట్ అయింది, షాద్ నగర్ ప్రింట్ అయిన లెటర్స్. వాళ్ళు నన్ను భయపడిస్తే నేను బయట తిరగొద్దని చెప్పేసి వాళ్ళు ఇక్కడ లెటర్ పెట్టడం జరిగింది. నిన్న కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది. దాంట్లో కూడా వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పి కూడా ఇచ్చింది. ఇది కూడా కొంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలు అయితే, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మేము చేసే అభివృద్ధి పనులు కానీ ఈరోజు 4 స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మీరు చూస్తే మేము 99% రేషన్ కార్డ్స్ అందరికి ఇస్తున్నాం. ఇండ్లు కూడా ఎంతమంది అప్లికేషన్స్ పెట్టుకున్నారో కూడా వాళ్ళు అన్ని వెరిఫై చేసి కూడా మా అధికారులు నిన్న రాత్రి 1 వరకు పనిచేస్తారు ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసేదాన్ని. కాబట్టి వాళ్ళకి ఆ భయంతో మళ్ళీ లోకల్ బాడీస్లో మేము గెలవం కదా అని చెప్పేసి ఏదో ఒక నెగిటివిటీ నా పైన తీసుకురావాలని చెప్పి అప్లికేషన్ చేశారు. అది కూడా నిన్న కూడా నేను చెప్పడం జరిగింది. దీంట్లో ఏ మాత్రం మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి చేయలేదు, కావాలని ఆయన పేరు కూడా బద్నాం చేయాలని లక్ష్మణ దళం అని కావాలని ఆ పేరు పెట్టుకున్నారు. కాబట్టి ఆయన కూడా ఇట్లాంటి పనులు చేయడం నాకు తెలుసు, ఆయన చేయలేదు ఇట్లాంటి పనులు. ఆయన ఒకటే సూచన, ఇట్లాంటి చిల్లర కావాలని మీ పార్టీలో పెట్టుకోకండి, మీరు ఏం డిసిజన్ తీసుకుంటారో మీరు తీసుకోండి. కానీ ఇది కూడా నేను ఒక కంప్లైంట్ లెటర్ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్ పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరు అనేది కూడా ఇది తెలుస్తుంది. ఖచ్చితంగా వీళ్ళు కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ధన్యవాదాలు.
మీతో.
దాంట్లో కూడా ఆయన పేరు మీద ఏమన్నా రాసినా నువ్వు ఇళ్ళకి పైసలు అడిగినావు అది అని అది కూడా నేను కూడా విచారిస్తాను. నిజంగా నేను ఏమన్నా ఇళ్ళకి ఏమన్నా, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తాం కదా, నేను ఎప్పుడు చెప్తున్నాను ఒక్క రూపాయి కూడా ఒక్కరి దగ్గర కూడా తీసుకోవద్దు మీరు అని చెప్పి ఆ విషయం కూడా దాంట్లో రాయడం జరిగింది. అది కూడా నేను కూడా ఎంక్వైరీ చేస్తాను. ఒకవేళ మా కార్యకర్తలు కూడా అట్లా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసము పైసలు అడిగినట్టు తెలిస్తే మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి.